ఈరోజు మిర్చి జెండా పాట దొబ్బల రమణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైంది. మిర్చి జెండా పాట దొబ్బల రమణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,050 రూపాయలు, 100, 200, 200, 300, 350, 350, 400, 500, 500, 600, 650, 650, 650, 700, 700, 750, 750, 13,800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 8 పాతిక, 8 పాతిక, 9 రూపాయలు, 13,900 రూపాయలు, 13,900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 925 రూపాయలు, 925 రూపాయలు, 75 రూపాయలు, 50 అంటే పాతిక 50 కలిపితే 75 అయితేగా.
అన్న వాస్తలేదా?
1300 975 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు. మీ నోటితో 50 వచ్చింది, 50 తీసుకుంటాను, పాతికన్నారా?
మీకు అనుకూలంగా
75 రూపాయలు. 10 రూపాయలే కదా, ఒక్క పాతికైతే అయిపోద్ది.
ఏ కానీ నువ్వు పాట ఎట్లుండాలి బాగా వినపడట్లే జనానికి.
జెండా పాట మీద వస్తాడట. కానీ
13,975 రూపాయలు,
గొంతు బాగానే ఉందా?
మీరు అట్లా తయారు చేసి మీ టీమేగా,
75 రూపాయలు.
70 ఏళ్ల వయసులో పిల్లగాడు.
మామూలుగా లేదు.
నీదే 14,000 అంటావు.
లేదు లేదు, అరే ఒక నిమిషాలు లేదు లేదు
వద్దులే, పాతికలో పాతికి ఏమొస్తుంది?
ఓ
ఏం రావట్లే.
లేదు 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 కాదు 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 అన్న కాదులే, అది తగ్గాలి, భర్తీ ఉండకూడదులే అన్న.
పని చేయన్న, కాగా అన్న 14,000 3 సార్లు అమ్మి రాకపోతే అయిపోయింది. 14,000 3 సార్లు ఏం కాదులే,
లేదు లేదు వద్దు వద్దులే, పాతిక సమస్య కాదు కానీ భర్తీ ఉండకూడదు అన్న.
రాలే.
తగ్గాల వద్దు రేటు పాతిక సమస్య కాదు,
10 రూపాయలే, 10 రూపాయలకి ఏం రావట్లే.
ఇంత మాట్లాడినా
లేదు ఎందుకు రేటులో వద్దు కాదులేండి, చేయకూడదులేండి, భర్తీ ఉండకూడదు.
చైర్మన్ గారు అడిగినందుకన్నా రాయొచ్చు తమ్మి.
రేట్ సమస్య కాదులే, భర్తీ.
రాయన్న 14,000
రాయి రికార్డులో 26 బస్తాలు ఏముంది?
14,000
14,000 రూపాయలు. 1 2 3 పచ్చిపాకు రమేష్.
ఈరోజు మిర్చి జెండా పాట ధర 14,000 రూపాయల ధర పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట ధర 14,000 రూపాయల ధర పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట ధర 14,000 రూపాయల ధర పలికింది.